నమస్తే సార్, నా పేరు అశ్విని. చనిపోయిన బాలవెంగయ్య వాళ్ళ చిన్న కూతుర్ని. యాక్సిడెంట్ జరిగింది 17వ తారీఖు. అయితే ఈ రోజు వరకు ఎవరు స్పందించకపోవడము, ఇంటికి వచ్చి ఏం మాట్లాడకపోవడము, ఆ రోజు మేమందరం అంత ధర్నా చేసినా కూడా ఇప్పటి వరకు మమ్మల్ని ఎవరు ఏమి సహాయం కానీ ఎలాంటి సహాయాలు మాకు అందలేదు, ఎవ్వరూ రాలేదు. లారీ ఓనర్ కానీ డ్రైవర్ కానీ ఎవ్వరూ మాకు వచ్చి హెల్ప్ చేసింది అనేది జరగలేదు. ఇన్ని రోజులు అవుతున్నా స్పందించకపోవడం అనేది బాలేదు. ఎవరొకరు వచ్చి మాకు 5 lakhs అన్నారు. 5 lakhs ఎలా సరిపోతాయి? ఇంకొక 5 lakhs ఇచ్చి ఆ 10 lakhs తో అయినా మేము ఏం చేసుకోలేం కాబట్టి ఆ 10 lakhs ఉన్న 2 రోజులు ఉంటాయేమో, మిగతా రోజులు మేము ఎలా జరగాలి? అందుకని మా అమ్మకి కానీ మా అక్కకి కానీ గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలని కోరుకుంటున్నాం.
చనిపోయింది ఎవరమ్మా?
మా నాన్న
చెప్పండి, పేరు చెప్పండి.
బాలవెంగయ్య, మా పెదమ్మ సారమ్మ, మేనత్త రాధ, ఇంకొక మేనత్త లక్ష్మి, ఇద్దరు మామయ్యలు శ్రీనివాసులు, శ్రీను, ఒక డ్రైవర్ చనిపోయారు. అందరూ మా ఫ్యామిలీ వాళ్ళే. ఒక్కరికి కూడా ఎక్స్క్రీషియా అని ఏమీ ఇవ్వలేదు. ఏదో ఒక సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
సంగం మండలం పెరమల్లో జరిగిన రోడ్డు ప్రమాద బాధితులను కనీసం పరామర్శించిన పాపాన పోలేదని జిల్లా కలెక్టర్కు బాధితుల బంధువులు వినతి పత్రాన్ని సమర్పించారు. ప్రభుత్వం ప్రకటించిన 10 లక్షల రూపాయలు ఇప్పటి వరకు చెల్లించలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దళితులపై జరిగిన ఇంత పెద్ద సంఘటనపై అధికారులు, అధికార పార్టీ నేతలు ఎందుకు స్పందించడం లేదో చెప్పాలని ప్రశ్నించారు. అధికార పార్టీ ఇసుక మాఫియాకి దాసోహంగా మారిందని వారు ఆరోపించారు. దీనికి సంబంధించిన వివరాలు ఎలా ఉన్నాయి? ఈ నెల 17న పెరమన సమీపంలో ఇసుక మాఫియాకు చెందిన ఇసుక టిప్పర్ రాంగ్ రూట్లో వచ్చి ఆత్మకూరు వెళుతున్న కారును ఢీకొట్టి 7గురి మృతికి కారణమైన సంగతి తెలిసిందే. ఈ విషయంలో ప్రభుత్వం మీనామేషాలు లెక్కిస్తోందని, ఇసుక మాఫియాకు అండగా వ్యవహరిస్తోందని మృతుల బంధువులు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు. ఈ సంఘటనలో నెల్లూరు నగరం గుర్రాలమడుగు సంఘానికి చెందిన శేషం సారమ్మ, శేషం బాలవెంగయ్యతో పాటు మరో 5గురు మృతి చెందిన విషయం తెలిసిందే. ఈ వ్యవహారంలో పోలీసులు ఇసుక మాఫియా కలిసి ఈ కేసును తారుమారు చేసేందుకు ఎఫ్ఐఆర్లో టిప్పర్ నెంబర్ను కార్ నెంబర్గా, టిప్పర్ యజమాని పేరు దగ్గర కార్ నెంబర్గా చూపించిన విషయాన్ని channel9 బయట పెట్టిన విషయం తెలిసిందే. అయితే ఢీ కొట్టిన కారులో 7గురు ప్రయాణిస్తున్న నేపథ్యంలో ఈ కారుకు ఇన్సూరెన్స్ దక్కే అవకాశం లేదు. ప్రభుత్వం బాధితులకు 5 లక్షల చొప్పున ప్రకటించిన సిపిఎం ఆధ్వర్యంలో ఈ సంఘటనపై ముత్తుకూరు గేట్ దగ్గర మృతదేహాలతో ఆందోళన చేపట్టారు. దీంతో మరో 5 లక్షలు కలిపి ఇవ్వాలని జిల్లా కలెక్టర్ కార్యాలయం ద్వారా ప్రభుత్వానికి లేఖ రాశారు.
నా పేరు ధనలక్ష్మి. చనిపోయింది మా నాన్న బాలవెంగయ్య గారి కూతుర్ని, పెద్ద కూతుర్ని.
చనిపోయి ఇన్ని రోజులు అవుతున్నా మాకు ఎవరు వచ్చి మనీ ఇచ్చిందే లేదు, మాకు సహాయం చేసిందే లేరు. ఎవరు వచ్చి ఇంటికి వచ్చి కూడా మాట్లాడలేదు. మాకు మేమున్నాము అని ఒక్కరు కూడా అండగా చెప్పిందే లేదు. ఇన్ని రోజులు అవుతున్నా ఒక్కరు కూడా రెస్పాన్స్ లేదు వాళ్ళ దగ్గర నుంచి. అమ్మకి ఇప్పుడు మేము ఆ పరిస్థితిలో ఉన్నాం కాబట్టి అమ్మకి ఏమన్నా గవర్నమెంట్ జాబ్ ఇవ్వాలని అడుగుతున్నాము. నేను చదువుకున్నాను, 5 లక్షలు ఇస్తే అది సరిపోదు కదా. 5 లక్షలకి ఒక చిల్డ్రన్ ఎలా చదువుకోగలుగుతారు? ఇద్దరు ఆడపిల్లలు అయి ఉండి ఒక అమ్మాయి ఉండి ఎలా చదివిస్తుంది మమ్మల్ని? గవర్నమెంట్ ఇచ్చే 5 లక్షలు ఏం సరిపోతుంది? అందుకని మేము 10 లక్షలు అడుగుతున్నాము. 10 లక్షలు ఇవ్వాలని గవర్నమెంట్ని అడుగుతున్నాము. మాకేమన్నా సాయం చేయమని అడుగుతున్నాము.
ఇప్పుడు దాకా ఎవరన్నా సందర్శించారా, మిమ్మల్ని పరామర్శించారా?
ఎవరు రాలేదు, టిప్పర్ వాళ్ళు కానీ ఎవరు రాలేదు ఇంటి దగ్గరికి, అసలు ఎవరు రాలేదు. ఎవరు వచ్చి ఒక్క మాట కూడా మాట్లాడిందే లేదు.
ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు మృతి చెందిన వారు దళిత కుటుంబాలైనా ఒక్క రూపాయి కూడా బాధితులకు చేరకపోవటం పట్ల ఆందోళన చెందుతున్నారు. జిల్లా కలెక్టర్కు వినతి పత్రాన్నిచ్చి మృతుల కుటుంబాలకు ప్రభుత్వ ఉద్యోగాలను అందించాలని, మృతులకు కనీసం 25 లక్షల రూపాయల చొప్పున చెల్లించాలని కోరారు. మృతుల కుటుంబాలు ఇప్పటికే సర్వం కోల్పోయారు. ఈ కుటుంబంలో ఉన్న పిల్లలు చెల్లా చెదురైపోయారు. వీరంతా దళితులు కావటం, వీరిని ఎవరూ పట్టించుకోకపోవటంతో 7 కుటుంబాలు ఇబ్బందుల పాలవుతున్నారు. అధికార పార్టీ నేతల ఒత్తిడి, ఇసుక మాఫియా అమ్యామ్యాలతో ఈ కుటుంబాలను పట్టించుకునే నాదుడే కరువయ్యారు. సిపిఎం పార్టీ నేతలు మాత్రమే వీరికి అండగా ఉన్నారు. ఎప్పటికైనా ఇసుక మాఫియాకు కొమ్ము కాయకుండా ప్రభుత్వం ఈ బాధిత కుటుంబాల వైపు దృష్టి సారించాలని కోరుకుంటున్నారు.
సంగం పెరమన క్రాస్ రోడ్డు వద్ద జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో 7 మరణించినటువంటి విషయం మనందరికీ తెలుసు. అందరినీ కూడా దిగ్భ్రాంతికి గురి చేసింది. ఒకే కుటుంబంలో 6 మంది చనిపోవడం, డ్రైవర్తో సహా 7 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ విషయం మీద సిపిఎం పార్టీగా మృతదేహాలతో ముత్తుకూరు సెంటర్లో ఆందోళన చేసిన సందర్భంలో ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు, తహసీల్దార్ గారు వీరందరూ కూడా అక్కడికి వచ్చి వారికి మేము ఎక్స్గ్రేషియా చెల్లిస్తాం, ప్రభుత్వం ఇప్పటికే 5 లక్షలు ప్రకటించిందని చెప్పారు. లేదు 25 లక్షలు అని అడిగితే లేదు 10 లక్షలు రికమెండ్ చేస్తాం గవర్నమెంట్ కని అక్కడే వాగ్దానం చేశారు. దాని ప్రకారం రెవెన్యూ అధికారులు 10 లక్షలు ఆ బాధితులకు ఇవ్వాలా అని చెప్పి వారు పంపించాల్సినటువంటి నివేదికను పంపించారు. అయితే ప్రభుత్వం మాత్రం ఇంతవరకు కూడా వారిని పరామర్శించడం, ప్రత్యేకించి నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ ఇద్దరు కుటుంబాలు గుర్రాల మడుగు సంఘం బాధితులు అయితే ఉన్నారో, ఈ చనిపోయిన 7 మంది కూడా నిరుపేద, దళిత, బలహీన వర్గాలకు చెందినటువంటి వారు, అత్యంత నిరుపేదలు. వారిని ఆదుకోవడంలో ఈరోజు మీనమేషాలు లెక్కిస్తా ఉన్నారు. అటువైపు చూస్తే ఈ యాక్సిడెంట్లో జరిగినటువంటి అటువైపు బాగా బలిసినటువంటి మాఫియాగా ఉన్నటువంటి లేదా నిధుల్ని కబ్జా చేసేటటువంటి, స్వాహా చేసేటటువంటి రాజకీయ నాయకుల అండదండలు పుష్కలంగా ఉన్నటువంటి బలిసినటువంటి వారు. ఇటువైపు చూస్తే చనిపోయింది నిరుపేదలు, వారికి కొమ్ము కాస్తున్నారు తప్ప ఈ నిరుపేదల ఇళ్ళ వచ్చి ఈ రోజుకి ఇన్ని రోజులు అవుతుంది చనిపోతే కనీసం వాళ్ళని వచ్చి పరిహారం వాళ్ళకి ఇచ్చేటటువంటి అయోగ భాగం అయితే పరామర్శించిన దిక్కు లేదు. ఇంతకన్నా దారుణం ఇంకొకటి లేదు. ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉంటే ఏ ఒక్కరు కూడా ఆ కుటుంబాలని తట్టి మీకేం కాదమ్మా, మా ప్రభుత్వం ఉంది, మీకు సహాయం చేస్తాం, ఆదుకుంటాం అన్న పరిస్థితి లేదు. మీడియాల్లో, పత్రికల్లో ప్రకటనలు అయితే చేస్తూ ఉన్నారు. వాళ్ళకి నేరుగా వచ్చి కలిసి అట్లాగే ఆ ఎఫ్ఐఆర్లో రకరకాలైనటువంటి లుకలుకలు, అవతవకలు, కొంతమంది ఉన్నటువంటి బడా వాళ్ళని తప్పించడానికి చేయాల్సినటువంటి చర్యలు, ఇటువంటి వాటన్నిటికీ పాల్పడుతున్నట్టు మీడియాలో సాక్ష్యాలతో సహా ఈరోజు వార్తా కథనాలు వస్తూ ఉన్నాయి. వీటి మీద ఈ కూటమి ప్రభుత్వం ఎవరి పక్షాన ఉన్నది అనేది ఒక స్పష్టంగా ఈ రోడ్డు ప్రమాదంలో కనపడతా ఉన్నది. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. బాధితుల్ని ఆదుకోవాలి. 5 లక్షల ఎక్స్రేషియా అనేది ప్రకటించారు. 10 లక్షలు ఇవ్వాలని అధికారులు నివేదిక పంపించారు. ఇంకా కూడా దళితులు, పూర్తిగా దళితులు, నిరుపేదలు, బలహీన వర్గాలు, వారిని ఆదుకునేందుకు ప్రభుత్వానికి ఎందుకు మనసు రావడం లేదు? ఎందుకు చర్యలు తీసుకోలేకపోతా ఉన్నారు? దీన్ని మేము సిపిఎం పార్టీగా ఖండిస్తూ మన జిల్లా కలెక్టర్ గారిని ఈరోజు ఇప్పటికైనా చర్యలు ప్రారంభించండి, దళితులకి, సామాన్యులకి, నిరుపేదలకి న్యాయం అందించండి అనే దానికోసం కలెక్టర్ గారిని కలవడానికి ఈరోజు ఇక్కడికి వచ్చాం.
వీళ్ళు దళితులు కదా, ఎస్సీ ఎస్టీ కేసు ఎందుకు నమోదు చేయలేదు? దాని ద్వారా వచ్చి ఎక్స్గ్రేషియా ఎందుకు ఇవ్వలేదు?
కనీసం ఆ చనిపోయినటువంటి బాధితుల ఇళ్లకు వచ్చి వాళ్ళ కుటుంబ పరిస్థితులు ఏంటి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి అనేటటువంటిది చూడలేదు. ఎఫ్ఐఆర్ కాపీలో టిప్పర్ నంబర్ దగ్గర కారు నంబర్ వేయడం కానీ, దాన్ని తారుమారు చేయడం కానీ, వాళ్ళని ఏ విధంగా కాపాడాలి? అక్కడ మైనింగ్ సంబంధించి బడా మంత్రులు, వీళ్ళ యొక్క అండదండలతో ఉండేటటువంటి బడా ధనవంతులు ఉన్నారు. ఈ ఎస్సీ ఎస్టీ పూర్తిగా చనిపోయినటువంటి వాళ్ళందరూ కూడా ఎస్సీ ఎస్టీలు. వాళ్ళకి ఆ రకంగా లీగల్గా సహాయం అందించవచ్చు, న్యాయపరంగా సహాయం అందించవచ్చు, ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం అందించవచ్చు. దళిత ఉద్ధరణే మా ప్రభుత్వం అని కూటమి ప్రభుత్వ నేతలు చెప్పుకుంటున్నారు. అందుకని ఈ తరహాగా ఎఫ్ఐఆర్లో రకరకాలైనటువంటి అవకతవకలు, ఈ దళితులకి న్యాయం చేయాల్సినటువంటి దాని పట్ల చిత్తశుద్ధి లేకపోవడం, వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఆర్థికంగా సహాయం చేయడం పట్ల చిత్తశుద్ధి లేకపోవడం, ఓనర్లని పోయి జాగ్రత్తగా కాపాడుకునేటటువంటి చర్యల్లో, ఎందుకంటే వాళ్ళు కోట్లకు పడగలెత్తిన వాళ్ళు, వాళ్ళని జాగ్రత్తగా దెబ్బ తగలకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇటు పక్క ఉన్నది పేదవాళ్ళు, నిరుపేదలు, సన్న చిన్న దళిత వర్గానికి చెందిన వాళ్ళు. అందుకని వీళ్ళ పరిస్థితి ఇటు వ్యవహరిస్తున్నారు. ఇది సరైంది కాదు. న్యాయమైన, చట్టమైన చిన్న సన్నకారు దళిత బలహీన వర్గాలకి బలిసినటువంటి వాళ్ళకి ఒకే రకంగా ఉండాలి తప్ప వేరే రకంగా ఉండడం సరైంది కాదు.
ఈరోజు నెల్లూరు నగరంలోని ఈ నెల 17వ తారీఖున సంఘం దగ్గర జరిగిన యాక్సిడెంట్ లో నెల్లూరు సిటీకి సంబంధించి ఒక ఇద్దరు, నెల్లూరు రూరల్ కి సంబంధించి ఒక ఇద్దరు, అలాగే కోవూరు నియోజకవర్గానికి సంబంధించి ఒక ఇద్దరు, ఈ విధంగా మరొకరు వచ్చేసి మన ఆత్మకూరుకి సంబంధించి ఒకరు, కలవాయికి సంబంధించిన ఒకరు. ఈ విధంగా 7 మంది ఆత్మకూరుకు పోయే సందర్భంలో లారీ టిప్పర్ కొట్టినందువల్ల ప్రమాదానికి అందరూ చనిపోయారు. అయితే ఆ చనిపోయిన కుటుంబాలని నెల్లూరు సిటీ ఎమ్మెల్యే కావచ్చు, ఏ ఎమ్మెల్యేలు కూడా వచ్చి పరామర్శించి మీకు న్యాయం చేస్తామనే పదాన్ని ఇంతవరకు రిలీజ్ చేయలేదు. అలాగే ఆ రోజు ఏ పాయింట్ 24 గంటల్లో ఒక్క మాట చెప్పనందువల్ల ప్రజలందరూ కూడా, అలాగే ఆ కుటుంబ సభ్యులు శవాలతో ముత్తుకూరు గేట్ సెంటర్ నెల్లూరులో ధర్నా చేసిన తర్వాత 5 లక్షల రూపాయలు అని ప్రకటించారు. మేము అడిగింది ఒకటే, 25 లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబానికి ఒక్కొక్కరు చనిపోయిన వాళ్ళకి ఇవ్వమని చెప్పి కోరుకున్నాం. అయితే మరొక 5 లక్షలు యాడ్ చేసి 10 లక్షలు ఇచ్చేటట్లు ఎంఆర్ఓ ఆర్డీఓ గారు చెప్పడం, మా town party secretary, town secretary Kathi Srinivasarao చెప్పడం, మాట్లాడడం, అది అదేవిధంగా ఆ రిపోర్ట్ కూడా ఫార్వర్డ్ చేసి ఈరోజు పంపించారు. అయితే ఏ విషయానికి కూడా ఇంతవరకు సమాచారం రాలేదు. అందుకని మేము అడిగేది, వాళ్ళకి ఇచ్చే అమౌంట్ కాకుండా ప్రతి కుటుంబానికి ఒక జాబ్ అనేది చాలా అవసరం. ఎందుకంటే తల్లులు చనిపోయారు, తండ్రులు చనిపోయారు, వాళ్ళు తల్లి తండ్రులు లేని అనాథులుగా మిగిలిపోయారు. కాబట్టి వాళ్ళు చదువుకున్న బిడ్డలకి వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్క కుటుంబానికి ఒక ఉద్యోగాన్ని కల్పించమని చెప్పేసి ఈ రోజు మేము సిపిఎం పార్టీగా కోరుతున్నాము. అలాగే వాళ్ళకి రావాల్సిన అమౌంట్స్ విషయంలో కూడా కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చి తెలియజేయాల్సిన దానికోసం ఈ రోజు మేము ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ కాడ రావడం జరిగిందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.